తెలంగాణ ఉద్యమ వివిధ దశలలో ఒక్కొక్క మహానుభావుడు ఒక్కొక్క రూపం తీసుకొని తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఇచ్చినటువంటి అధికారంలో ఉండుకుంటూ అధికారాన్ని కూడా పక్కకు పెట్టి తెలంగాణ సమాజం కోసం ముందుకు తీసుకుపోవడం కొరకు ఉద్యమాన్ని క్రియాశీలకంగా నిర్వహించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అన్ని ప్రజాస్వామిక ఉద్యమాలకు, సామాజిక ఉద్యమాలకు ఒక దిక్సూచిగా ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. తెలంగాణ పదము నిషేధించబడుతున్న సందర్భంలో తన ఉన్నటువంటి జలదృశ్యంలో తన ఆఫీసును ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి తాను కేంద్రంగా ఉంచి తెలంగాణ మలిదశ ఉద్యమం కీలకంగా అందరూ అంటున్నట్టు ఇందులో జేఎస్ గారు కూడా అన్నారు, రెండు వేల ఒకటి కాదండి మలిదశ ఉద్యమం, తొంభై దశకంలోనే తొంభయో దశకంలోనే గద్దర్ నాయకత్వంలో, మారోజు వీరన్న నాయకత్వంలో, బెల్లి లలిత ఇట్లా పెద్దలందరూ, జయశంకర్ సారు, కోదండరామ్ సారు అప్పటికే ప్రజా సంఘాల రూపంలో ఉద్యమం తొంభై దశకంలో నడిచింది. అందుకనే బెల్లి లలిత పుట్టకోలం ఆ రోజు వీరన్న ఎన్కౌంటర్ చేసిండు. ఈ అంటే మొత్తం కంటిన్యూగా ఉద్యమం నడిచింది. ఆ రోజు పుట్టలో పాము లేక వచ్చి చొరబడ్డాడు కేసీఆర్ తప్ప. మీ అందరికీ చెప్తున్నా, ఇదేదో కేసీఆర్ సారీ కేసీఆర్ విమర్శలు ఏమనుకోకండి, ఒక మైండ్లో ఏముందంటే ఇదేదో కేసీఆర్ పుట్టించిండు, సూర్యాపేటలో ఇంకొక ఆయన పుట్టించిండు అనుకుంటున్నారు. మొత్తం పుట్టించడానికి వచ్చి వాళ్ళు చొరబడ్డారు. అయినా జే మేము లక్ష్మణ్ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఆశయం రావడం కోసం మనందరం కలిసికట్టుగా కొట్లాడినాం, ఒక లక్ష్యాన్ని నెరవేర్చినాం, తెలంగాణ సాధించుకున్నాం. ఇంకొక రెండో లక్ష్యం తెలంగాణలో బహుజన లేదా ప్రజాస్వామిక సామాజిక న్యాయంతో కూడుకున్న తెలంగాణగా నిర్మాణం చేయాలి. అదేదో స్లోగన్స్ గానో మన బహుజన సంఘాలు, బీసీ సంఘాలు కూర్చొని మన పది మంది కూర్చొని చేసుకుంటే అయ్యే తెలంగాణ కాదు అది. అది నిర్మాణం జరగాలి అంటే ఫస్ట్ తెలంగాణలో కాదు, మొత్తంగా కులగణన జరగాలి. రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలంటే అసలు ఎవరెంతమందిరో తేలాల, కులగణన జరపాలి. రేపు జరిగేటటువంటి గ్రామ స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ జనాభాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. అట్లా మాత్రమే రాజ్యాధికారంలో వస్తారు తప్ప కొంతమందిని మీటింగులు పెట్టి కొంతమందిని మన దాంట్లో ఒక్కరినో ఇద్దరినో పైకి పంపినంత మాత్రం రాజ్యాధికారం రాదు. అది కింది స్థాయి నుంచి భాగస్వామ్యం కావాలి. అందుకనే ఈ ప్రభుత్వాన్ని కూడా మనం కోరినాం. మొన్న కూడా హైదరాబాద్లో ఆర్ కృష్ణయ్య గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా హనుమంత్ అందరితో కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సీఎం గారు నోటీస్ తీసుకుపోవడం జరిగింది. త్వరలోనే ఆయన చేస్తా అన్నాడు. ఎవరు చేయాల్సిందే, చేయకపోతే మనం ఉద్యమాలు చేయాల్సింది, దాన్ని ఆపేది లేదు. కానీ ఈ నిర్మాణం జరిగితేనే లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క మనం ఆకాంక్ష నెరవేర్చిన వాళ్ళైతాం. సామాజిక న్యాయం జరగకపోతే ఒక ఓన్లీ భౌగోళిక తెలంగాణ తెచ్చుకొని కొంతమంది ఆధిపత్య శక్తులకై తెలంగాణ ఉపయోగం అంటే కూడా అది న్యాయం జరగదు. కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ కలగన్నటువంటి సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ కోసం అందరం కృషి చేద్దామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ.